బాయికాడ ఇక పైపులు చాపుతున్నాం. ఇక ఆసాం వస్తుంది అక్కడ నుంచి, తరిగొప్పుల విష్ణు. ఇక పైపు పైపులు గుంజుతున్నాం. పైపులు అయితే గుంజుతున్నాం అన్నట్టు మంటున్నాం. ఇక్కడ పైపులు గుంజాలి, వ్యవసాయం చేయాలి.
ఎట్లుంది మరి? ఎట్లుంది?
మంట వచ్చింది.
అంత సంతోషమేనా? అంతే అంతే కానీ ఏమన్నా చెప్తావు?
ఇక నువ్వు ఇగో మాకు గట్ల కాదే, ఇగో
ఏనా
మాకు బయటకు తీ, మేము అటు గుంజుకోపోతాం.
దుంతాడు దుంతాడు దిగు.
సో
కరోనా
చూడండి, ఇగో మేము బావి కాడ బావి దగ్గర పనికి వచ్చినాం అన్నట్టు. ఇక మావాడు బుడ్డర్ ఖాన్ గాడు, వీడు కార్తిక్ కార్తిక్ ఇక వీడు ఆ పోతుంది చూడండి. ఇది మేము చేసేటువంటి పని అన్నట్టు. ఇది మా దున్నడం జరిగింది. సో దున్ని పైపులు చాపుతున్నాం అన్నట్టు. సో పైపులు చాపి మక్కేయాలి. మక్కేస్తే ఏంటంటే ఈ డ్రిప్ సిస్టమ్, ఎందుకంటే వాటర్ వేస్టేజ్ కాకుండా ఒకవేళ మనకు వర్షాధార పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు బోర్ తోటి మనకు వాటర్ వేస్టేజ్ కాకుండా సరైనటువంటి క్రమంలో ఎంతవరకు నీళ్ళు అందియాలో అంతవరకు మాత్రమే వస్తాయి అన్నట్టు. సో ఇది రైతు రైతు లేనిది వ్యవసాయం అనేది లేదు. ఈరోజు మనం తిని కడుపుకు తింటున్నాము అని అంటే ఖచ్చితంగా. సో ఇది చూడండి ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇక మావాడు చిన్నోడు వాడు గుంజుకుంటూ వస్తుంది చూడు, పాపం చిన్న పిల్లవాడు వీడు, ఎంత ఎనిమిదో తరగతి చదువుతుండు, పాపం సిగ్గుపడుతుండు వీడు. ఇక అయ్యో చూడు ఎంత గుంజుకుంటూ వస్తుండో వాడు. ఇసుంటారని ఎంకరేజ్మెంట్ చేయాలి. రేపు కాబోయే కాలంలో రాబోయే దాన్ని ఏమంటారు, ఒక్కరు వస్తలేరు లైవ్కి. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, వ్యవసాయానికి సంబంధించి మేము చెప్తాము. సో ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇది నేను ఒక వ్యవసాయం చేసుకుంటూ, నాది ఎంఏ ఎంఎడ్ అండి, M A English, M A Telugu. So master of education అయిపోయింది. అవన్నీ చదువుకుంటూ ఉద్యోగ వేటలో ఉద్యోగ నోటిఫికేషన్ రాకపోవడంతో తిరిగి వ్యవసాయానికి మళ్ళడం జరిగింది. వ్యవసాయం చేసుకుంటూ బ్రతకాలి, ఏదో పుట్టినందుకు ఏదో ఒక పని చేసుకొని బ్రతకాలని చెప్పేసి ఇటైతే రావడం జరిగింది. సో ఇక చూడండి చిన్న పిల్లాడు కూడా, అంటే ఒకానొక సందర్భంలో గాంధీజీ ఏమంటాడంటే, చదివేంత పని విద్య అని చెప్తుండే. పని విద్య అంటే ఏంటంటే మనం ఎంత చదువుకున్నా కానీ కొన్ని వృత్తి పరమైన విద్య, కొన్ని పనులు నేర్చుకుంటే సడన్ స్టేజ్లో చదువు అయిపోగానే ఏమవుతున్నా అంటే వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని బ్రతకగలుగుతారని చెప్పేసి చెప్తున్నా అన్నట్టు. సో ఆ విధంగా చదువు వస్తే ఉద్యోగపరంగా లైఫ్లో సెట్ కావచ్చు, లేదంటే పని నేర్చుకుంటే జీవితాంతం కష్టపడి బ్రతికేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వీడు చిన్నోడు ఇగో, అందుకే వీడిని కూడా బైక్ తోలుకొచ్చాము. వీడిని ఇగో పని చేసి బతకర్రా, సోకులో పడద్దు, మంచిగా కష్టపడాలి, తల్లిదండ్రి పేరు నిలబెట్టాలని చెప్పేసి. చూడండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం పైపులు గుంజడము, ఇట్లా గుంజుకొని రావాలి డ్రిప్ సిస్టమ్. ఇగో చూడండి. సో సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో మేము చాలా కష్టపడతాం లైఫ్లో నిలదొక్కుకోవడానికి చాలా కష్టపడుతున్నాం, కానీ సో దేవుడు మాకు సహకరిస్తలేడు. చూద్దాం, ఓపికనే సహనం ఓపికతో ఉంటే మేము అనుకున్న లక్ష్యానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. సో చూడండి ఎంత కష్టపడుతున్నాం. ఒక రైతు ఏ విధంగా కష్టపడితే పంట చేతికి వస్తుంది అనేది ఇంకా మీకు ఈ live వీడియోలో ప్రత్యక్షంగా చూపెడుతున్నా. సో ఊరికి ఊరికే వీడియోలు పెట్టడం కాదు, చిన్న పిల్లగాడు కూడా ఇగో వాడు, ఇగో కార్తీక్ అని పేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఏవేవో చూస్తారు అన్నీ, ఈ వీడియో ఆ వీడియో చూస్తారు, కానీ ఉపయోగకరంగా ఉండేటువంటి దేశానికి వెన్నుముక అయినటువంటి వ్యవసాయ సాధారణ కూలి సాధారణ పేద బిడ్డ అయినటువంటి మాలాంటి వారిని చూడడానికి చాలామంది సంశయిస్తుంటారు. సో ఏదేమైనప్పటికీ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయగలరు. సో మావాడు అంటుండు పాపం వీని కోసం అన్న గుంజుకొస్తుండు కదా, వీని కోసం అన్న లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా ఉంటుంది అన్నట్టు.
Please subscribe my channel. So లైవ్లోకి ఎవరైనా వచ్చారంటే ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక చిన్న పిల్లాడు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. సో ఇది అండి వ్యవసాయం కోసం. ఇక్కడ మొన్ననే మక్కేసినాము. సో మొన్న మక్కేసి పైపులు గుంజి సేమ్ ఇదే విధంగా మక్కేసిన మక్కేయడం జరిగింది. సో అది మక్కేస్తే ఆల్రెడీ మొలకలు కూడా రావడం జరిగింది. సో చూడండి, చూపెడతాను మీకు ఇక్కడ. సో చూడండి, ఇది మేము వేసినటువంటి మొక్కజొన్న. ఒక.